ఇగో సీఎం రేవంత్ క్రిమినల్ నెంబర్ 1, దేశంలోనే అత్యధిక క్రిమినల్ కేసులున్న సీఎం రేవంత్ కు తమపత్రం బహూకరణ, క్రిమినల్ కేసులో నెంబర్ 1గా సీఎం బక్క జడ్సన్ వినూత్న నిరసన అంటూ కూడా, వినూత్న కార్యక్రమం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. నిన్న చెప్పిన కదా, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు భారతదేశంలోనే నెంబర్ 1 క్రిమినల్ కేసులున్న ముఖ్యమంత్రి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, నిన్న మనంగా చెప్పింది ఏకంగా ఒక ఏంది పూర్తి స్థాయిలో కూడా ఆర్గనైజేషన్కి సంబంధించే చెప్పింది. ఇక్కడ ఎవరు దాన్ని ఏంది ఆయన మీద కోపం కాదు ఏది కాదు. ఇగో క్రిమినల్ కేసులలో రేవంత్ నెంబర్ 1, దేశంలోనే అత్యధిక కేసులున్న సీఎం ఆయనే. రేవంత్ పై 72 తీవ్ర అభియోగాలతో 89 కేసులు. సంపన్న ముఖ్యమంత్రిగా నిలిచిన చంద్రబాబు 931 కోట్ల ఆస్తులు కలిగి ఉన్న ఏపీ సీఎం, అతి తక్కువ ఆస్తులున్న ముఖ్యమంత్రి మమత అని వెల్లడించింది. ఎవరు వెల్లడించింది దీన్ని అంటే Association for Democratic Reforms AGR, National Election Watch NEW నివేదికలో పూర్తి స్థాయిలో మొత్తం ఆయన మీద 89 కేసులు ఉండగా వీటిలో 72 కేసులు పీనల్ కోడ్ IPC కింద తీవ్రమైన కేసులు ఉన్నాయని నివేదికలో పేర్కొన్న పరిస్థితి కనబడుతుంది. నిన్న బక్క జడ్సన్ గారు నిరసన తెలపడానికి కారణం ఇదేనండి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తీవ్రమైన క్రిమినల్ కేసులు ఉన్న ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇదివరకు భారతదేశంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్న తెలంగాణ పదం అన్న అభివృద్ధికి ప్రదాతగా, అభివృద్ధితో భారతదేశంతో పోటీపడి శరవేగంగా నడుస్తూ అన్ని రాష్ట్రాల కంటే ఒక అడుగు ముందులో ఉండే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి మన తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన అతిపెద్ద బహుమానం, దీంట్లో బ్లాక్మెయిల్లు కూడా ఉన్నాయి. ఓ అయ్యా మీరు అనుకుంటున్నారేమో కానీ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను చెప్తున్నా కదా, ముఖ్యమంత్రి గారు తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చిన అంటే అది నిజమే. మళ్ళీ మీరు దీంట్లో ఏం టెన్షన్ పడకండి. ఇగో చెప్తాను నేను ఇందులో 10 మందిపై హత్యాయత్నం, కిడ్నాపు, లంచం, నేరపూరితమైన బెదిరింపులు వంటివి తీవ్రమైన కేసులు కూడా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారి మీద, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి మీద ఏమున్నాయి? హత్యాయత్నం, కిడ్నాపు, లంచం, నేరపూరిత బెదిరింపులు వంటివి ఉన్నాయి. దాంతో పాటుగా ఇక్కడ ఏది నేరపూరితంగా ఉన్నాయి, దాంతోపాటు నేరపూరిత బెదిరింపులు IPC section 506, IPC section 505/2 రెచ్చగొట్టే ప్రకటనలు చేయడం, IPC section 505 మోసం చేయడం, మోసం కూడా చేసిండట మనోడు, ఆస్తిని అప్పగించడానికి మోసపూరిత ప్రేరేపించిండు IPC section 420, ఖాతాల తప్పుడు సమాచారం IPC section 477A, మత విశ్వాసాన్ని అవమానపరచడం లేదా మతాన్ని రెచ్చగొట్టడం, ఇది సెక్షన్ 290Aగా ఉంటుంది. వంటి ఆరోపణలతో పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా నెంబర్ 1గా ఉన్నాడు క్రిమినల్ కేసులలో. సుశీల, నేను చెప్తున్నా కదా, ఇక్కడ ఎవరు మన బక్క జడ్సన్ నిరసన తెలపడంలో ఎలాంటి తప్పు లేదులే అండి. ఎందుకంటే పాపం ఆయన వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలియజేసే ప్రయత్నం చేశాడు. ఇక దాంతో పాటుగా ఇంకొక విషయం కూడా వినుర్రి. నిన్న